Hi viewers, తెర మీద ఏమో అసలు అన్యాయాన్ని ఎదిరించేటట్టు, అవినీతి మీద వచ్చేసి భయంకరమైన యుద్ధం చేసేటట్టు, అందరికీ మంచి చేసేటట్టు, తన దగ్గర ఉన్నదంతా కూడా పేదలకు పంచేటట్టు ఇలాగ అనిపిస్తారు. ఎవరు? హీరో. ఇందులో తమిళంలో టాప్ అన్నమాట. గతంలో విక్రమ్ కానీ, ఈ విజయ్ కానీ, Dhanushకు సంబంధించి కానీ కొన్ని వార్తలు వచ్చినప్పుడు ఏంట్రా బాబు ఎట్టున్నారు వీళ్ళు అని చెప్పేసి అనుకున్నా. ఈరోజు Dhanush గురించి Nayanthara చెప్పినటువంటి ఆ న్యూస్ కానీ, బయటకు ఇచ్చినటువంటి ఆ ఫీడ్ కానీ చెక్ చేస్తే ఛీ, మరి ఇంత వరస్ట్గా ఉండే ఏంట్రా బాబు అనిపించింది. సీరియస్, నాకైతే అలాగే అనిపించింది. Nayanthara ఒక మిడిల్ క్లాస్లో పుట్టి ఒంటరిగా సినీ ఫీల్డ్లో కష్టపడి పైకి ఎదిగిందండి. సింబుతో, ప్రభుదేవాతో లవ్ అఫైర్స్, ఆ తర్వాత వాటి నుంచి బయటపడి విఘ్నేష్ని ఇష్టపడి డేటింగ్లో ఉన్నారో లివింగ్లో ఉన్నారో, చివరికి చక్కగా సాంప్రదాయబద్ధంగా 2022లో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు వచ్చేసి వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. Nayanthara beyond fairy tale అని చెప్పేసి ఒక డాక్యుమెంటరీ టైప్ అనుకోవచ్చు. నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఎప్పటి నుంచో రెడీ చేస్తూనే ఉన్నారు. అయితే అందులో విఘ్నేష్ శివన్కి సంబంధించి, Nayantharaకి సంబంధించి కొన్ని సినిమాలలో సీన్స్, క్లిప్పింగ్స్, ఇమేజెస్, కొన్ని డైలాగులు, కొన్ని పాటలు ఉంటే లైన్స్ ఇవన్నీ వాడారు. Then obviously ఏమైంది, ఇళయరాజా కానీ మొన్న మలయాళం సినిమా ఒకటి వచ్చిందే, అందులో కమ్మని నీ ప్రేమ లేఖలే అని చెప్పేసి సాంగ్ ఉంటుంది కదా, అది వాడుకున్నందుకు, ఆ లైన్ వాడుకున్నందుకు, ఆ మ్యూజిక్ వాడుకున్నందుకు గాను నాకు డబ్బులు కట్టాలని చెప్పేసి నోటీసులు హడావుడి చేశాడు. అలాగే మొన్న ఇంకోళ్ళు ఎవరు ఆ మ్యూజిక్ ఏదో వాడితే వాళ్ళకి నోటీసులు పంపాడు. వాళ్ళు ఎంతకొంత ఇచ్చి సెటిల్ చేసుకున్నారు. అలా మనకి తలనొప్పులు వస్తారా బాబు అని చెప్పేసి ఏం చేశారంటే నెట్ఫ్లిక్స్ వాళ్ళు కలిసి Nayanthara విఘ్నేష్ శివన్ కలిసి వీళ్ళ టీము ఏ ఏ సినిమాలకు సంబంధించి వీళ్ళు క్లిప్పింగ్స్ వాడినా, ఏ ఏ సినిమాలకు సంబంధించి వీళ్ళు ఇమేజ్ వాడినా, ఏ ఏ సినిమా అటువంటి మ్యూజిక్ వాడినా, లైన్స్ వాడినా వాళ్ళందరూ కూడా అప్రోచ్ అయ్యి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకుంటూ ఉన్నారు. అలా 2 సంవత్సరాలుగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆపినటువంటి వ్యక్తి Dhanush. ఎందుకు? 2015లో విఘ్నేష్ శివన్ డైరెక్టర్, విజయ్ సేతుపతి వచ్చేసి హీరో, Nayanthara వచ్చేసి హీరోయిన్. సినిమా చాలా బాగుంటుంది, నేను రౌడీని మన తెలుగులో కూడా వచ్చింది, నాన్ రౌడీ తన్ అని చెప్పేసి తమిళంలో. అది వచ్చేసి Dhanush producer దానికి. సో ప్రొడ్యూసర్ నుంచి కదా ఎన్ఓసి తీసుకోవాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. 2 సంవత్సరాలు అతను అడుగుతూ ఉంటే అతను ఇవ్వట్లా. ఇక దాంతో వ్యర్థ వచ్చేసింది వీళ్ళకి. వచ్చేసి ఏం చేశారంటే, ఈ నెట్ఫ్లిక్స్ వాళ్ళు డిలే చేస్తున్నారా అంటే డిలే అవుతున్నదల్లా కూడా Dhanush దగ్గర. వాళ్ళు ఎప్పుడెప్పుడు ఇద్దామని రెడీగా ఉన్నారు. రేపు 18వ తారీఖు నెట్ఫ్లిక్స్లో ఈ Nayantharaకి సంబంధించినటువంటి రెడీ కాబోతా ఉంది. నేను నిన్న మొన్న ఒక వీడియో కూడా ఇచ్చున్నా, విఘ్నేష్ శివన్ని ఈ నేను రౌడీ అనే సినిమాకి సంబంధించి మొట్టమొదటి చూడటం ఏ రకంగా ఇష్టంగా, అది కూడా ఎలాగా పాండిచ్చేరిలో రోడ్డు పక్కన ఒక సీన్ షూట్ చేయాలి, విజయ్ సేతుపతికి విఘ్నేష్ శివన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో Nayanthara విఘ్నేష్ శివన్ని చూసిన చూపు తనకి తెలియకుండానే ఆ ప్రేమను కలిగించింది. ఆ తర్వాత సినిమా సెట్స్లో కూడా ఉన్న సందర్భంలో ఎప్పుడు సినిమాకు సంబంధించి మాట్లాడేది పర్సనల్గా ఏదైనా మాట్లాడు అని చెప్పేసి ఎంకరేజ్ చేశాను అన్నట్టు తానే ముందు ప్రేమను ఎక్స్ప్రెస్ చేశానట్టు చెప్పిందని కూడా మనం వీడియో ఇచ్చాం. Then ఆ సినిమాలో సంబంధించి ఎక్కువ భాగం ఉండే అవకాశం ఉండొచ్చు. అయితే ఎందుకు వచ్చిన తలనొప్పులు అని చెప్పేసి ఇటు Dhanush వచ్చేసి ఎన్ఓసి ఇవ్వట్లా, ఆ సినిమాలో ఏదైనా కనుక మనం వాడితే మరలా ఖచ్చితంగా నాకు డబ్బులు ఇవ్వాల్సిందని చెప్పి హడావుడి చేసేటట్టున్నాడు, ఎందుకురా బాబు అని సీన్ రీక్రియేట్ చేస్తున్నారు. ఎలాగా అందులో ఏ సీన్స్ అయితే ఉన్నాయో సినిమాలో అదే సీన్స్ని అగైన్ మరలా వీళ్ళు షూట్ చేశారు. తర్వాత ఆ సినిమాలో ఉండే సాంగ్స్లో కొన్ని లైన్స్ ఏవో తీసుకున్నారు. ఇంకా అంతా రెడీ అయిపోయింది. రేపు 18వ తారీఖు రిలీజ్ కాబోతా ఉంది నెట్ఫ్లిక్స్లో Nayanthara the fairy tale beyond fairy tale అన్నట్టు. ఇది Dhanush తెలిసింది. ఇంకేముంది, నోటీసులు పంపాడు. ఏ రకంగా నాకు 10 కోట్లు ఇవ్వాలి మీరని. ఇక Nayanthara వేసుకుందండి, తూ నీది ఒక బతికేనా అంటే ఎగ్జాక్ట్గా అలా అనలేదు, నేను చెప్తున్నా, నాకైతే అనిపించింది అది. ఏమన్నట్టు అదొక బతుక, ఏమంత ఇది. ఇప్పుడు వాళ్ళ నాన్న కస్తూరి రాజా, అన్న సెల్వరాఘవన్ వీళ్ళ సపోర్ట్తో సినీ ఇండస్ట్రీలోకి వచ్చాడు. కెరీర్లో ఆ రకంగానే ఎదిగాడు. ఎప్పుడైతే ఐశ్వర్య మన రజనీకాంత్ గారు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడో ఇక అప్పుడు అసలు లైఫ్ తిరుగులేకుండా అయిపోయింది. మొన్న ఎందుకురా వీళ్ళు విడాకులు తీసుకున్నారంటే ఏదో illegal relations, extra marital affairs, ఇంకేదేదో అనుకున్నాం. ఇప్పుడు Nayanthara చెప్తున్న ప్రకారం చూస్తే ఇక అంతకుమించి ఏవో ఉన్నట్టుగానే ఉన్నాయి Dhanushకి. మరీ ముఖ్యంగా డబ్బు విషయంలో మనోడు ఎంత దారుణంగా ఉన్నాడంటే పాపం ఇదే ఎగ్జాంపుల్. అండ్ ఆడవారిని ఇబ్బంది పెట్టే విషయంలో ఇదే ఎగ్జాంపుల్. శోభమని చెప్పి పెళ్లి చేసుకొని ఎన్నో హడ్డిల్స్ని ఓవర్కమ్ చేసి ప్రశాంతంగా లైఫ్లో ముందుకు వెళ్తూ ఉంటే నెట్ఫ్లిక్స్ వాళ్ళు వచ్చేసి డాక్యుమెంటరీ వీళ్ళ కోసం తీస్తే దానిని కూడా అడ్డుకోవటానికి 2 సంవత్సరాలు కష్టపడి చివరికి వీడితో అయ్యేది కాలేరు ఉమెన్స్ వాళ్ళు సీన్స్ రీక్రియేట్ చేసి ఏదో మరల పెట్టుకుంటే నా సినిమాలో సీన్స్ మీరు వాడుకున్నారన్నట్టు, నా సాంగ్లో నా సినిమాలో ఉన్నటువంటివి లైన్స్ మీరు వాడారన్నట్టు ఇది చేసి మళ్ళీ వాళ్ళు నోటీసులు పంపి నాకు 10 కోట్లు కావాలంటే ఎవరికైనా సరే కంపరం పుట్టదా అండి? Nayanthara అదే అంది, ఇంత దిగజారుతావా నువ్వు, నువ్వు ఎంత ఇబ్బంది పెట్టావు 2 సంవత్సరాలుగా మేము తెలుసు. అది ఎన్ఓసి ఇవ్వకుండా మా నెట్ఫ్లిక్స్ వాళ్ళు తీసే డాక్యుమెంట్ రిలీజ్ కానీయకుండా ఎన్ని అడ్డుపుల్లలు వేసావో చూసాం. చివరికి మా ఓన్గా మేము సీన్స్ కూడా చేసుకుంటే సీన్స్ రీక్రియేట్ చేసి మేము తీస్తే అది పెడితే దాన్ని కూడా నువ్వు డబ్బులు కావాలని అడుగుతున్నావా? ఇది ఒక బతుక, ఇదేనా నీ హీరోయిజం? ఇంతకుముందు దిగజారమనుకుంటే ఇంకా ఇంకా దిగజారుతావా? మమ్మల్ని పెట్టిన ఇబ్బందులు చాలవా? సరే పా కోర్టుకు పద తేల్చుకుందాం. నువ్వు మాకు పంపిన నోటీసులకి ఏమని జడ్జి ముందు చెప్తావో చెప్పు, మేము ఏం చేస్తే నీకు 10 కోట్లు ఇవ్వాలి జడ్జికి చెప్పి వెళ్ళి అని చెప్పేసి రిప్లై ఇస్తూ, నీ బతుకంతా ఇదేరా బాబు, నీ నిస్వరూపం ఇదేరా బాబు అని చెప్పి బయట పెట్టారు. నాకు కూడా కంప్ర ముట్టిందనమాట ఆ క్యాండిడేట్కి సంబంధించి, మరి ఇంత దారుణంగా ఇబ్బంది పెట్టాడు Nayanthara అని తెలిసిన తర్వాత.